Hi viewers, seventh standard మనము ఇరవై ఒకటో లెసన్ సామెతలు అనేటువంటి లాస్ట్ లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government Telugu second language వచ్చేసి మీ భాషలో మీకు తెలిసినటువంటి కొన్ని సామెతలను చెప్పండి, అర్థం చెప్పండి. ఇక్కడ వచ్చేసి కొన్ని సామెతలను రాయడం జరిగింది. ఏమీ లేని ఆకు ఎగిరి ఎగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే అన్నీ తెలిసిన వాళ్ళు గమ్మున సైలెంట్గా ఉంటారు, ఏమీ తెలియని వాళ్ళే నాకు అది తెలుసు ఇది తెలుసు అని చెప్పేసి ఎగురుతూ ఉంటారనమాట. సో దీని యొక్క అర్థం ఇది. కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా అంటే ఏంటంటే కంచు శబ్దము ఒక కర్ర తీసుకొను లేకపోతే ఒక మో మో దాన్ని కానీ కొట్టినట్లయితే దాని యొక్క శబ్దం ఎక్కువగా ఉంటుంది. కనకంబు, కనకం అంటే బంగారం, బంగారం వచ్చేసి ఆ యొక్క శబ్దాన్ని ఇవ్వదనమాట. సో కాబట్టి నవ్వు నాలుగు విధాల చేటు. తర్వాత వచ్చేసి నాలుగు విధాల చేటు. నవ్వడం అనేటువంటిది ఎక్కడ ఎటువంటి సందర్భాల్లో ఏ ఏ పరిస్థితుల్లో నవ్వుతున్నాము అనేటువంటిది గుర్తించుకోవాలి. సో ఎక్కడ పడితే అక్కడ వచ్చేసి నవ్వడం అనేటువంటిది కూడదు. అది వచ్చేసి నాలుగు విధాల చేటుకి దారితీస్తుంది. ధారాళంగా చదవడము, అర్థం చేసుకుని చెప్పడం అనేటువంటిది చూద్దాము. తర్వాత వచ్చేసి పాఠం చదవండి, ఒత్తు ఉన్నటువంటి పదాలను గుర్తించండి. ఇక్కడ నుయ్యి, గొయ్యి, ఉన్న, ఉలికి పడ్డట్టు, కళ్ళు, పిల్లి, దెబ్బ, శిల్పం. తర్వాత వచ్చేసి కింది సామెతల్లోని పదాలు తారుమారయ్యాయి, సరిచేసి రాయండి. ఇక్కడ వచ్చేసి గోరంత దీపం కొండంత వెలుగు. తర్వాత ఇంకోటి వచ్చేసి రెండవది వచ్చేసి ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి అనేటువంటిది. తర్వాత వచ్చేసి కళ్ళు మూసుకొని పళ్ళు పిల్లి పాలు తాగినట్టు అనేటువంటిది ఇంకోటి. పాఠంలోని సామెతల్లో కొన్ని ప్రాసపదాలు ఉన్నవి కదా, మీరు మరికొన్ని రాయండి. గోరంత, కొండంత, నుయ్యి, గొయ్యి, ఎగుడు దిగుడు, తర్వాత వచ్చేసి పిల్లి గిల్లి. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. అడిగందే అమ్మైనా అన్నం పెట్టదు అనేటువంటి సామెతను ఎందుకు చెబుతారు? ఇప్పుడు మనకు ఆకలి వస్తే మనం వచ్చేసి అమ్మను అడిగితేనే అన్నం పెడుతుంది. అదేవిధంగా వచ్చేసి మనకు ఏమైనా కావాలి అంటే అడిగితేనే మనకు దొరుకుతుంది అని అర్థము. సామెతలను ఎందుకు నేర్చుకోవాలి? సామెతలను లేని మా సామెతలు లేని మాట ఆమె ఆమెత లేని ఇల్లు అని అంటారనమాట. సామెతలను ఏ ఒక్కరికి రచయితగా చెప్పలేమన్నమాట. సో ఏ ఒక్కరిని రచయితగా చెప్పలేము, అంటే ఈ సామెతలు ఎవరు రచించారు అనేటువంటి చెప్పలేము. కానీ ప్రజల యొక్క అనుభవము నుండి ఈ యొక్క సామెతలు అనేటువంటివి పుట్టుకొస్తాయి. కాబట్టి వీటి ద్వారా మనల్ని హాస్యాన్ని పంచవచ్చు లేదా వ్యక్తులను ఉత్సాహపరచవచ్చు. సో దీని ద్వారా వచ్చేసి ఉత్సాహపరచవచ్చు, ఒక వ్యక్తిని వచ్చేసి ఉత్సాహపరచవచ్చు లేదా ఒక హాస్యాన్ని క్రియేట్ చేయవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ యొక్క సామెతలు అనేటువంటిది మనము మనకు వెలువడ్డాయి. పదజాలం వచ్చేసి క్రింది పట్టికలో చూపినట్టు ఏకవచన బహువచన పదాలను వచ్చేసి రాయండి. ఇక్కడ వచ్చేసి కన్ను కళ్ళు, పిల్లి పిల్లులు, దీపం దీపాలు, శిల శిలలు, పాలు పాలు. క్రింది పదాల్లో వాక్యాలు రాయండి. శిల్పము, గుడిపైన అందమైనటువంటి శిల్పాలు ఉంటాయి. వెలుగు, సూర్యకాంతి ప్రపంచానికి వెలుగుని ఇస్తుంది. తర్వాత వచ్చేసి ఉలికిపడు, మా అమ్మ నన్ను భయపెట్టడానికి వచ్చినప్పుడు నేను ఉలికి పడ్డాను. సో మీ పాఠశాలలోని గ్రంథాలయం నుండి ఏదైనా ఒక కథ పుస్తకాన్ని తీసుకోండి. మీకు నచ్చినటువంటి కథను చదవండి. ఆ కథ గురించి సొంత మాటల్లో రాయండి. కొన్ని పదాలు ఉన్నాయి. కింద బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. ఇక్కడ వచ్చేసి పెన్సిలు, బస్సు, పర్సు. తర్వాత రా కింది వాక్యాల్లో బొమ్మలను బదులు పదము ఉంచి వాక్యాలను రాసి చదవండి. రాజు తల తలపై శిరస్సుపై కిరీటము ఉన్నది. మా ఊరికి బస్సు వచ్చింది. తలపైన రాయొచ్చు, శిరస్సు పైన రాయొచ్చు. మా ఊరికి బస్సు వచ్చింది. పెన్సిల్తో బొమ్మ గీస్తాను. శ్రీరాముడు ధనుస్సును విరిచాడు. తర్వాత వచ్చేసి మీ మిత్రుడి గురించి తెలుసుకొని రాయండి. ఇక్కడ ఉన్నటువంటి మీ మిత్రుని యొక్క చిరునామాను తెలుసుకోండి. అమ్మ పేరు, నాన్న పేరు, ఊరి పేరు, ఇష్టమైన పువ్వు, ఇష్టమైన రంగు, ఇష్టమైన ఆట అనేటువంటిది మీ మిత్రుడిని అడిగి తెలుసుకోండి. బస్సు గురించి ఒక రెండు మూడు వాక్యాలు రాయండి. స్థానికులు బస్సు కోసము ప్రజలు వేచి ఉండేటువంటి ప్రదేశాన్ని బస్ స్టాప్ అని అంటారు. ప్రజలు సుమారు బస్సు కో సారీ సుదూర ప్రజలు సుదూర ప్ర బస్సు కోసము వేచి ఉంటే లేదా అనేక బస్సులు కలిసి భవనాన్ని బస్ స్టేషన్ అని అంటారు. బస్సు అనేది డ్రైవర్తో పాటు చాలామంది ప్రయాణికులు తీసుకెళ్లేందుకు తీసుకెళ్లేందుకు ఉద్దేశించినటువంటి పెద్ద చక్రాల వాహనము. ఇది కారు కంటే పెద్దది. బస్సుల ద్వారా వారు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి చేరుకోవడం సులువుగా ఉంటుంది. Thank you very much.